Praise the Lord. యెహోవా నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృప గత నెలంతా మనల్ని కాచి కాపాడారు. ఈ నూతన అక్టోబర్ నెలలో ఒక వారం అలా గడవడానికి దేవుడు కృప ఇచ్చిన్నాడు కదా. ఇదే నా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ముప్పై నాలుగవ కీర్తన ఏడో వచనం మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. సో దేవుని యందు భయము భక్తి, భయభక్తులు, యెహోవా యందు భయము భక్తి కలవారు అంటే మనం ప్రతి విషయంలో దేవుడు నన్ను గమనిస్తూ ఉన్నారు, నన్ను చూస్తూ ఉన్నారు, నా యందు లక్ష్యం ఉంచి ఉన్నారు. సో అనే విషయాలు మనం గమనించుకుంటూ ఉన్నప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునికి అయిష్టమైనవి మనం ఎన్నడూ చేయలేము. ఎందుకంటే ఆయన మనల్ని చూస్తూ ఉన్నారు అనే భయం మనలో ఉంటుంది. అలాగే భక్తి ప్రతి విషయంలో దేవుని నామానికి మహిమకరంగా మన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉండడం, భక్తిగా ఆయనతో సహవాసం చేయడం. అలాగే ఎప్పుడైతే యెహోవా యందు భయము భక్తి కలిగిన వారిగా ఉంటారో వారి చుట్టూ కూడా దేవుడు తన దూతల్ని కావలి ఉంచుతూ వారిని రక్షిస్తూ ఉంటారంట. నిజం దేవుని బిడ్డలారా, ఎంతోమంది సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లో వారు నడిచి వస్తూ ఉన్నప్పటికీ వారికి ఎటువంటి ప్రమాదము అంచుల దగ్గర వరకు వచ్చినప్పటికీ దేవుని కాపుదల, దేవుని దూతలు వారి చుట్టూ ఉండుట వలన దుష్టుడు, దొంగలు, హంతకులు ఏమి చేయలేకపోయిన దృశ్యాలు ఎన్నో సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. సో కాబట్టి ఈ రోజున దేవుని యొక్క కాపుదల, మనం ఎక్కడికి ఒంటరిగా వెళుతూ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళుతూ ఉన్నా, ఎలాంటి సమస్యల మధ్య మనం ఉన్నా, ఎటువంటి గాఢాంధకారాలు మనల్ని చుట్టుముట్టి ఉన్నప్పటికీ ఏ విషయంలో కూడా మనం భయపడవలసిన పని లేదు. మనం కేవలం చేయవలసిందల్లా ఒకటే, యెహోవా యందు భయము భక్తి కలిగి ఉండడం అంతే. ఎప్పుడైతే యెహోవా యందు భయము భక్తి కలిగిన వారిగా ఉంటామో దేవుడే, సర్వశక్తుడైన దేవుడే వారి చుట్టూ తన దూతలను కావలి ఉంచుతూ ఉన్నారు, వారిని కాపాడుతూ ఉన్నారు, వారిని రక్షిస్తూ ఉన్నారు. వారి చుట్టూ దేవుని యొక్క కాపుదల వారికి ఉంటూ ఉంది. ఆయన అగ్ని ప్రాకారముగా తన బిడ్డల చుట్టూ ఉండే దేవుడు పర్వతముల వలె ఆయన మన చుట్టూ కూడా ఉంటూ ఉన్నారు. సో ఎన్నో విధాలుగా దేవుడు తన కాపుదల, తన భద్రతను అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి ఏ విషయాల్లో కూడా మనం భయపడవలసిన పని లేదు.
కేవలం మనం చేయవలసింది, మనం ఒకవేళ డబ్బులున్న వాళ్ళు, ధనవంతులైన వారు, వారు సెక్యూరిటీని పెట్టుకుని బోల్డు డబ్బులు వారికి జీతాలుగా ఇస్తూ ఉంటారు. మనము డబ్బులు పెట్టి జీతాలు పెట్టుకుని మనుషులను మన చుట్టూ పెట్టుకున్న అవసరత లేదు. కేవలం యెహోవా యందు భయము భక్తి కలిగి ఉంటే చాలు, ఆయన కాపుదల, ఆయన భద్రత నిత్యము మీకు తోడుగా ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుందామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన వాడా, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీ యందు భయము భక్తి కలిగిన వారి చుట్టూ మీ దూతలకు మీరు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. మీ దూతలు నాయనా నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ వారి కావలిగా ఉంటూ ఉన్నారు, వారిని రక్షిస్తూ ఉన్నారు, వారిని నడిపిస్తూ ఉంటారు. ఓ అనేక విధాలుగా మీ సహాయం వారికి అందుతూ ఉంది. కేవలం మేము చేయవలసింది మీ యందు భయము భక్తి కలిగి ఉండడమే. అట్టి భయభక్తులు కలిగిన జీవితం మిమ్మల్ని ప్రేమించే ప్రతి బిడ్డకును మీరు అనుగ్రహించి మీ దూతల కాపలి, మీ దూతల కావలి, మీ దూతల యొక్క రక్షణ వారికి అనుగ్రహించి మీరు మహిమ పొందుకోండి. నాయన, నీ కృపతో వారిని నింపండి. వారి అవసరతలు ఏమున్నాయో, అక్కర్లు ఏమున్నాయో, ఎక్కడ ఏ స్థితిలో వారు ఉన్నప్పటికీ, ఎటువంటి చీకటిలో వారు ఉన్నప్పటికీ, ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో వారు ఉండవలసి వచ్చినప్పటికీ తండ్రి, మీ దూతలను వారికి కావలి ఉంచారు, వారిని మీరు రక్షిస్తూ ఉన్నారు. అందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈ రోజున ఎవరెవరి హ్యాపీ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారికి దేవుని యొక్క కృప నిత్యము మీకు తోడై ఉన్నది. మీకు నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు మళ్ళా మీకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన కృప మీకు నిత్యము మీ మీద ఉండి ఉన్నది. అలాగే దుఃఖములో, కష్టములో, ప్రేమను కోల్పోయి ఎంతో భారభరితమైన జీవితంతో ఉన్న బిడ్డలను దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క కృప, కాపుదల మీకును తోడయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.